గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరిట విధ్వంసం జరుగుతుందని, అనధికార దౌర్జన్యకాండ జరుగుతుందని కార్మిక సంఘాల నాయకులు తుమ్మల రాజారెడ్డి, తోట వేణు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రోడ్డు విస్తరణలో క్వార్టర్లను కోల్పోతున్న డెబ్బై రెండు క్వార్టర్ల బాధితులతో కలిసి హెచ్ఎంఎస్, విఎంఎస్, సిఐటియు, ఐఎఫ్టియు సంఘాల నాయకులు మాట్లాడుతూ అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, అది న్యాయబద్ధంగా జరగాలన్నదే తమ ఆకాంక్ష అని తెలిపారు. రోడ్డు విస్తరణ రోడ్డుకు ఇరువైపులా జరగాలని, అది ఒకే వైపుగా తీస్తూ కార్మికుల క్వార్టర్లను మాత్రమే కూల్చివేస్తూ బడాబాబుల జోలికి మాత్రం వెళ్లకపోవడం ఆక్షేపణీయమని అన్నారు. సింగరేణి క్వార్టర్లు కూల్చాలంటే ఒక్క ఆర్జీ వన్ జీఎం నోటీసులు పంపితే కుదరదని, సింగరేణి సంస్థలో యాభై ఒక్క శాతం రాష్ట్ర వాటా ఉంటే నలభై తొమ్మిది శాతం కేంద్రం వాటా ఉందని గుర్తు చేశారు. హైదరాబాద్ లాంటి మహానగరంలోనే వంద ఫీట్ల రోడ్లు ఉంటే గోదావరిఖని నగరానికి నూట యాభై ఫీట్ల రోడ్లు కావాలా అంటూ ప్రశ్నించారు. సింగరేణి యాజమాన్యం కార్మికులకు సంబంధించిన క్వార్టర్లను కూల్చాలని నిర్ణయం తీసుకున్నప్పుడు కనీసం కార్మికులను, కార్మిక సంఘాల నాయకులతో చర్చించకుండా జీఎం ఎలా నిర్ణయం తీసుకుని నోటీసులు ఇస్తారని కార్మిక సంఘాల నాయకులు ఆగ్రహించారు. నగరం అభివృద్ధి చేయాలనుకుంటే ముందుగా ఇరుకుగా ఉన్న లక్ష్మీనగర్ రోడ్లను వెడల్పు చేయాలని, తర్వాతనే సింగరేణి కార్మికుల క్వార్టర్లను ముట్టుకోవాలని సింగరేణి యాజమాన్యానికి, ప్రభుత్వానికి కార్మిక సంఘం నాయకులు సూచించారు. అభివృద్ధి పేరిట విచ్చలవిడిగా క్వార్టర్లను కూల్చి మరో పోచమ్మ మైదానం కబ్జా చేయాలని చూస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. అలాగే సింగరేణి క్వార్టర్లలో ఇల్లీగల్ గా ఉంటూ అద్దె కూడా చెల్లించకుండా ఉంటున్న వేలాది మందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ ఊర్లో ఒక అనధికార దౌర్జన్యకాండ జరుగుతున్నది. ఇదివరకు చంద్రముఖి సినిమాలో పొయ్యండ్రా నూనె కాల్చండ్రా అన్నట్టు రాజు తలుచుకుంటే ఏమైనా అయినట్టు శిరచ్ఛేదం చేసినట్టు మరి ఎవరికైనా ఒక ఆలోచన వచ్చి అది నిరంకుశ ధోరణి వైపు మల్లుతున్నది. ప్రజాస్వామ్యయుతంగా అస్సలు లేదు. రోడ్డు వెడల్పు పేరుతో ఒక సామాజిక విధ్వంసం జరుగుతుంది. రోడ్డు వెడల్పు పేరుతో అది సామాజిక విధ్వంసం జరిగి పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మరి ఏ విధమైన మాండేట్ తీసుకుందాం అనుకుంటున్నారు? మరి లక్ష ఓట్లు వచ్చిన నిరంకుశత్వం అని చెప్పేసి అందరి మద్దతు ఉన్నది అనుకుంటున్నారా? మరి తెలియదు. కానీ మరి ఎక్కడి నుంచి వచ్చిన ఈ విషపూరితమైన ఆలోచనలో తెలియట్లేదు. కానీ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని స్వాగతించాలి, పట్టణం అభివృద్ధి చెందాలి, పట్టణాన్ని సుందరీకరించుకోవాలి, దానికి అందరి మద్దతు ఉంటుంది. రోడ్డు విధ్వంసం పేరుతోటి మరి ఇండ్లను కూల్చడం అనేది ఈ కొత్త ఈ సాంప్రదాయం ఎక్కడ లేదు. అక్కడ ఎక్కడనో బాంబేలోనో లేకపోతే ఢిల్లీలోనో ఒక కార్పొరేట్ శక్తులు కొన్ని వాడలను కబ్జా చేసి కబలించి వాళ్ళను అక్కడ నుంచి ఎల్లగొట్టి అక్కడ కార్పొరేట్ ఫైవ్ స్టార్ హోటల్ అవి కట్టినట్టు మరి మన గోదావరిఖనికి అంత సీన్ లేదు. లక్ష నలభై రెండు లక్షల నలభై వేలు ఓట్లు ఉన్నది, రెండు లక్షల ఎనిమిది వేలకు తగ్గింది, ముప్పై రెండు వేలు ఓట్లు పోయినాయి. ఇది ఆన్ రికార్డు. ఈ ఊరు మైగ్రేట్ అయింది. ఈ ఊళ్ళో దాదాపుగా సింగరేణి వ్యాప్తంగా యాభై ఐదు వేల కోటర్లు ఉంటే కార్మికులు నలభై వేల మంది ఉన్నారు. పదిహేను వేల కోటర్లు ఖాళీగానే ఉన్నాయి. మరి ఇవన్నిటికీ డెవలప్మెంట్ ఇచ్చి ఇవన్నిటికీ ఏదైనా వ్యాపారం చేసుకోవాలి తప్పదు. ఇవ్వండి, బెల్లంపల్లిలో ఆల్రెడీ ఇచ్చారు. కాకపోతే ఇక్కడేం జరుగుతుందంటే కోటర్లను తీసేసి అభివృద్ధి చేయడం అనేది మరి ఇది గత అరవై డెబ్బై ఏళ్ళలో ఎవ్వరికి రాని ఆలోచన మరి ఇక్కడ ప్రస్తుత పాలకులకు రావడం, అది అనఫీషియల్గా రావడం, దానికి ఆర్జీవన్ జిఎం గారు వత్తాసు పలకడం, మరి తన బంధువర్గం అత్తగారు మామగారు ఈయనే ఉన్నారు, మరి ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను పులకరింపజేయడానికా, ఆయన సామాజిక వర్గానికి మేలు చేయడానికా మరి ఈ యొక్క ఏకా ఏకాఏకిన ఒక సర్క్యులర్ ఇచ్చిళ్ళు. ఏం సర్క్యులర్ అంటే దీంట్లో ఏం లేదు, ఒక డిస్పాచ్ నంబర్ లేదు, ఒక ఒక రిఫరెన్స్ నంబర్ లేదు, ఏది లేదు. ఎవడన్నా చూస్తే ఏ చిక్కరు, ఎవరికి చిక్కరు. ఏంటిది దీని సారాంశం అంటే, మేము అభివృద్ధి పనిలో భాగంగా డెబ్బై రెండు కోటర్లను తొలగించడానికి నిర్ణయించినాం, మీ కోటర్ను తొలగిస్తున్నాం, మీకు ఫలానా కోటర్ను కేటాయించినాం, ఏకవాక్య తీర్మానం, నువ్వు ఖాళీ చేయాలి పదిహేను రోజుల లోపు. సింగరేణి వాళ్ళ అయ్యదా జాగిర్ ఎవరిది? సింగరేణి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరిది. నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వము, యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వము. ఎస్టేట్ కార్పొరేట్ వాళ్ళ అనుమతి ఉండాలి తొలగించాలంటే. ఇష్టం వచ్చినట్టు ఒక సింగరేణి ఆర్జీవన్ జీఎం చెప్తే అయిపోతుందా? ఆయనకున్న పవర్స్ ఎంత? చిన్నదానికే కొత్తగూడెం కార్పొరేట్ పంపించినామని లెటర్ ఇస్తారు. మరి ఇప్పుడు ఎందుకు కొత్తగూడెం కార్పొరేట్కు పంపలేదు? దయచేసి ఇది ఒక కుట్ర జరుగుతున్నది, ఇదంతా అనధికారికంగా జరుగుతున్నది.
జబర్దస్తిగా నివాసయోగ్యం కాని క్వార్టర్లని తిలక్ నగర్పై ఉండమని నోటీసు ఇవ్వడానికి తీవ్రంగా సిఐటి ఖండిస్తుంది. ముప్పై నలభై సంవత్సరాల వెళ్ళి వాళ్ళు పక్కన షెడ్లు వేసుకొని క్వార్టర్లు రిపేర్ లక్షల రూపాయలు పెట్టి రిపేర్లు చేసుకొని ఇంకా మాకు ఈ స్థిరస్థాయిగా ఈ క్వార్టరు నా పిల్లలకు కూడా ఉద్యోగం వస్తే వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారనుకుని చేసుకొని ఉంచుకొని ఉన్నారు వాళ్ళు. ఇవాళ వాళ్ళకి చెప్పకుండా, కనీసం వాళ్ళతో సమావేశం నిర్వహించకుండా, యాజమాన్యం ఎవరు చెప్పినా సరే ముందు కార్మికులు నీవోళ్ళు, కంపెనీలు, కంపెనీలో ఉన్న కార్మికుల్ని డెబ్బై రెండు మందిని పిలుచుకొని గోదావరిఖని రోడ్లు విస్తరణలో భాగంగా మీకు తీసేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా మనం దీనికి సహకరించాలని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసుకొని, వాళ్ళు వినకపోతే అక్కడ సింగరేణిలో ఉన్న యూనియన్లో పిలుచుకొని మాట్లాడి తీస్తే ఇది ఒక డెమోక్రసీ ఉంటుంది అనేది మా నిర్ణయం. కానీ అట్లా జరగలే. జబర్దస్తిగా పీకేసి కూల్చేస్తాం, చంపేస్తాం అన్న విధంగా జరుగుతుంది. ఇది చట్టవిరుద్ధం. కంపల్సరీ గోదావరిఖనిలో రోడ్డు విస్తరణ మంచిదే. ఎక్కడ కావాలి? జన నివాస జనాలు తిరిగే దగ్గర కావాలి. లక్ష్మీనగర్ పోతే హాస్పిటల్కి పోదామంటే ఓల్డ్ లక్ష దగ్గర పెట్టేస్తున్నాం. ఆఫీసర్లు, ప్రభుత్వంలో ఎవరు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవడైనా కానీ ఆఖరికి ఎత్తుకపోవాలి గోదావరిఖనిలో లక్ష్మీనగర్. ఏ లక్ష్మీనగర్ డెవలప్ చేయాలని కోరుకోలేదా మీకు? కార్మికుల పుక్కడి కోటలు ఉన్నాయి కాబట్టి కూలగొట్టాలని కోరిక వచ్చిందా?
నిజమే, అక్కడ చేయండి, ఇక్కడ కూడా కార్మికులు దేనికి ఏ సిద్ధానికైనా సిద్ధపడతారు. కానీ అక్కడ ఏమి చేయకుండా కేవలం కార్మికుల కోటలు ఎట్లయితే తరిమితే పోతారు, వీళ్ళని యాక్షన్ తీసుకునే చట్టం మా చేతిలో ఉంది, భయభ్రాంతులకు గురి చేయొచ్చు అని చెప్పే సిస్టమ్ తప్పని అంటున్నాం. కొన్ని లక్షల రూపాయలు ఇప్పటికే చెల్లించుకున్నారు వాళ్ళు. అసలు ఆ ఇల్లే మాకు సొంతం కార్మికులకి ఇమ్మని కోరుతున్నాం. అన్ని కాదు, మనం ఏం రోడ్డు విస్తరణ వద్దంటలేము. ఇదేం నేషనల్ హైవే కాదు, లేకపోతే ఇంకా ఇంటర్నేషనల్ హైవే కాదు. ఇదో యాభై ఫీట్లో, డెబ్బై ఫీట్లో, వంద ఫీట్లో ఉండని ఉన్న రోడ్లు మంచిగా చేయండి. ఇప్పుడు కూడా కొంత పోవాల్సి వస్తే వాళ్ళు త్యాగం చేస్తారు. ఒక సగం క్వార్టర్ పోవాల్సి వస్తే సగం భూమి ఆ క్వార్టర్లో ఆయన ఉండనియండి. పక్క పొంటులు చెట్లు ఎత్తి బీకేయండి, కిరాయికిచ్చిన చెట్లు బీకేయండి. దానికి ఎవ్వరు కూడా వ్యతిరేకించరు. రోడ్డు విస్తరణ చేస్తారంటే ఎవ్వరు వ్యతిరేకించద్దు, వ్యతిరేకించరు. కానీ ఈ పేరుతో డబ్బులు తీసేసి మరొక పోషం మైదానంలాగా చేస్తారంటే ఎవరు సహించరు. వందల ఎకరాలు ఇల్లీగల్ అయిపోయినాయి. కంపెనీ సపోర్ట్ చేయదు, ప్రభుత్వాలు సపోర్ట్ చేయవు. ప్రభుత్వాల పేరుతోటి రాజకీయ నాయకులు భూములు ఆక్యుపై చేసుకుంటారు, కమ్యూటాలు కట్టుకుంటారు, బంగ్లాలు కట్టుకుంటారు. ఈ ఓడి గుర్తుకురావు. కానీ కార్మికుడు ఎక్కడన్నా చిన్నగా చెడ్డేసుకొని రెండు వేలు కిరాయికి తీసుకుంటే కార్మికుడు ఇల్లీగల్ తీసుకున్నారు, ఇల్లీగల్ తీసుకుని అంటున్నారు.
ఈ విలేకరుల సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు ఆకుల హారిన్, I Krishna, ఈ నరేష్, మాజీ కార్పొరేటర్ తోట అనసూయ, రోడ్డు విస్తరణలో క్వార్టర్లు కోల్పోతున్న బాధితులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు, ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.